దుష్టులను చేరరాదనే విషయాన్ని కవి ఈ పద్యంలో అత్యంత మనోహరంగా విపులీకరిస్తున్నాడు. లోకములోన దుర్జనుల లోతు నెరుంగక చేరరాదు శుశ్లోకుడు, చేరినంగవయజూతురు చేయుదు రెక్క సఖ్యముల్. కోకిల కన్న చోట గుముకూడి అసహ్యపు కూతలర్చుచున్, కాకులు తన్నవే తరిమి కాయము తల్లడమంద భాస్కరా. భాస్కరా, లోకంలో మంచి యశస్వి అయిన వాడు దుర్మార్గుల అభిప్రాయాన్ని తెలుసుకోకుండా వాళ్ళ దగ్గరికి పోకూడదు. అలా దరికి చేరితే వాళ్ళు అతన్ని ఎదిరించాలని చూస్తారు, ఎగతాళి చేస్తారు. కాకులు కోకిలలను చూచిన చోట గుంపుగా కూడి అసహ్యంగా అరుస్తూ కోకిల వణికిపోయేలా తరిమి తంతాయి కదా. కాకి గూటికి చేరి కోకిల గుడ్లు పెడుతుంది. కాకి ఆ గుడ్లను పొదిగి పిల్లలను చేస్తుంది. తన పిల్లలను చూడడానికి కోకిల కాకులున్న చోటికి పోతే కాకులు ఎగబడి అరుస్తూ తరిమి కొడతాయి. ఈ పద్యంలో కన్న చోట అనేది శ్లిష్ట పదం. చూచిన అని, ప్రసవించిన అని అర్థాలను గ్రహించాలి. కావున యశమును కోరుకునేవారు యశస్సంపన్నులై అందరి మన్ననలను పొందుచూ, మంచి పలుకులను పలుకుచూ, ఆదర్శ జీవనాన్ని గడుపుతూ దుర్జనుల దగ్గరికి పోకూడదు. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.